Hello YouTube వీక్షకులారా, welcome to Surishetty's world. Summer వచ్చేసింది కదా, అందరూ బాగా డీహైడ్రేట్ అయిపోతున్నారు. ఈ డీహైడ్రేషన్ తగ్గించుకోవడానికి ఒక మంచి హెల్దీ డ్రింక్, సమ్మర్ డ్రింక్ చూపించబోతున్నాను. దానికోసం మనకు కావాల్సిన పదార్థాలు కీరా, 2 కీరా తీసుకున్నాను నేను, మేబీ 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒక 2 చిన్న నిమ్మకాయ ముక్కలు అండ్ కొద్దిగా అల్లము, ఒక ఇంచ్ అల్లము అండ్ హ్యాండ్ఫుల్ పుదీనా లీవ్స్. తర్వాత ఫస్ట్ మనం దీనికోసం ఏం చేయాలంటే ఒక స్పూన్ ఫస్ట్ సబ్జా గింజలు తీసుకోవాలి. సబ్జా గింజలు ఒక దాంట్లో వేసి 1 స్పూన్ సబ్జా గింజలు వేసి కొంచెం వాటర్ పోసి ఒక 5 మినిట్స్ దీన్ని వాటర్లో సోక్ చేద్దాం. దీన్ని ఇలా పక్కకు పెట్టేద్దాం. ఆ తర్వాత మనం కీరాని పీసెస్గా కట్ చేద్దాం. షార్ట్ వీడియో చూపిస్తారా? సో ఈలోపు మనకి సబ్జా గింజలు నానిపోతూ ఉంటాయి, పక్కకు పెట్టేద్దాం. మీకు చూపించిన 2 కీరాని నేను ఇలా స్లైసెస్గా కట్ చేశాను. అండ్ ఒక ఇంచ్ అల్లం తీసుకున్నా కదా, అది కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. అండ్ పుదీనా. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ కీరాన్ని ఈ మిక్సీ జార్లో వేసేసి దీన్ని అన్నీ వేసి బ్లెండ్ చేద్దాం. సో దీనికోసం ఫస్ట్ కీరా మిక్సీ జార్లో వేస్తున్నాను. కీరా చాలా మంచిది, మనకి వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది కీరా. అండ్ ఒంట్లో చలవ చేస్తుంది, బాగా వేడి చేసిన వాళ్ళు కూడా కీరా తింటే చాలా మంచిది. అండ్ మంచి ఫ్రేగ్రెన్స్ కోసం అండ్ టేస్ట్ కోసం కొంచెం ఒక ఇంచ్ అల్లం వేస్తున్నాను. అలాగే ఒక హ్యాండ్ఫుల్ ఫ్రెష్ మింట్ లీవ్స్, ఇవి మా గార్డెన్లో నుంచి తీసుకొచ్చాను. ఒక just handful of fresh mint leaves వేసాను. దీన్ని మనకు కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు, నేనైతే కొంచెం హనీ వేస్తున్నాను. మీకు కావాల్సిన స్వీట్నెస్ బట్టి వేసుకోండి. నేనైతే జస్ట్ ఒక 1 స్పూన్ వేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే 2 స్పూన్స్ అండ్ కొంచెం బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం కొంచెం వాటర్ పోసి మిక్సీ చేద్దాం. సో మనం ఇప్పుడు బ్లెండ్ చేసేసాము, కీరా జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మనం కొంచెం వాటర్ పోసాం కాబట్టి వాటరీ కన్సిస్టెన్సీలో ఉందన్నమాట. లేదు థిక్గా తాగాలనుకుంటే ఎక్కువ వాటర్ కలపకుండా కూడా తాగొచ్చు. అండ్ దీన్ని మనం కావాలంటే స్ట్రెయిన్ చేయొచ్చు, లేకపోతే స్ట్రెయిన్ చేయకుండా డైరెక్ట్గా అయినా తాగేసేయచ్చు. నేనైతే ఇప్పుడు స్ట్రెయిన్ చేస్తాను. దీన్ని ఇలా మనం చక్కగా స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. సో దీన్ని మనం ఎట్లా తాగాలో చూద్దాం. ఇందాక మనం సబ్జా నానబెట్టి ఉంచాం కదా, ఈ సబ్జాని జస్ట్ ఒక 1 or 2 spoons మన ఇంట్రెస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు గ్లాస్లో. నేను ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. అండ్ దీంట్లో మనం జ్యూస్ పోద్దాం. అండ్ ఫైనల్గా మనం ఇందాక చెప్పాను కదా లెమన్ పిండుకుందామని. సో నేను కొంచెం లెమన్ జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంకా దీన్ని కలిపి తాగేయడమే. Tasty and healthy summer drink ready అయిపోయింది. బాడీలో వేడి చేయకుండా ఈ కుకుంబర్ జ్యూస్ అనేది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే సమ్మర్లో అందరూ డీహైడ్రేషన్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఆ ప్రాబ్లం నుంచి కూడా మనకి చక్కగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఎంత కుకుంబర్ జ్యూస్ అయినా తాగొచ్చు. కుకుంబర్ జ్యూస్లో క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. సో దానివల్ల మనం ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వడం కానీ, లేకపోతే మళ్ళీ ఆ క్యాలరీస్ని కరిగించడానికి ఎక్సర్సైజ్ కానీ ఏం చేయక్కర్లేదు. సో ఇది చాలా tasty and healthy summer drink. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో మెన్షన్ చేయండి. వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.